హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఛానల్ పేరు ItzzMeevijaya. నా పేరు విజయ. లాస్ట్ వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ అయితే ఇదండి. పార్ట్ బి అన్నట్టుగా ఏదో బాహుబలి 2 అన్నట్టుగా ఏదో పెట్టాను కదా, అది అంటే మా ఫ్యామిలీ ఫంక్షన్లో ఫస్ట్ వచ్చేసరికి పూజ అనేది పెట్టానండి. ఇది సెకండ్ వీడియో కాబట్టి అమ్మాయిని మంగళ స్నానం అది చేపిస్తారు కదా, nalugu అది పెట్టంతా. ఇక్కడైతే ఆ బిందెలు అయితే రెడీ చేస్తున్నారు మా అల్లుడు మా ఆయన ఇద్దరు కలిసి. చాలా కష్టపడిపోతున్నారు. ఇలాంటి చిన్ని చిన్ని ఆనందాలన్నీ మనకి ఎప్పటికైనా గుర్తుండిపోతాయి కదా. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, మీరు ఇచ్చే సపోర్ట్ అయితే అదే. ఇంకా బయట అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా చూసేద్దాం. ఇక్కడ పెళ్లి కూతురు అనగానే తోడి పెళ్లి కూతురు అనేది కంపల్సరీ కదా. మా మేనగోళ్ళని అయితే కూర్చోబెట్టారు. ఇక్కడ ఫస్ట్ కనిపించారు కదా వాళ్ళైతే మా పెద్దల్లుడు అమ్మాయి అనమాట. ఈ పెళ్లి కూతురు వాళ్ళ అక్క బావ అనమాట. అసలు అంతా హడావుడంతా వాళ్ళ బావగారిదే అనమాట. దీంట్లో చూడాలంటే చాలా సరదాగా అనిపిస్తుంది. పల్లెటూరులో ఎంత ఏ అకేషన్ అయినా ఎంత సరదాగా జరిగిద్దని మీరు కూడా అంటారేమో. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సరదాగా. ఇక్కడైతే పెద్దవాళ్ళు అందరూ కలిసి అమ్మాయికి తోటి పెళ్లి కూతురికి nalugu అయితే పెడుతున్నారనమాట. ఆ తర్వాత ఇంకా ముత్తైదువులు వచ్చారు కదా, వాళ్ళందరికీ కంపల్సరీ వచ్చిన ప్రతి ఒక్కరికి కాళ్ళకి పసుపు అయితే రాస్తారండి. పసుపు కంపల్సరీ రాసి వాళ్ళు వెళ్ళే ముందు తాంబూలం అయితే ఇస్తారనమాట. అందరూ అక్షంతలేసి ఆశీర్వదిస్తారు ఇద్దరిని. చాలా సరదాగా ఉంటుంది అయితే ఇక్కడైతే. మీకు ఎలా అనిపిస్తుంది, అసలు వీడియో ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇక్కడ వచ్చేసరికి అమ్మాయిని అయితే నలుగైతే పెట్టేశారు కదా. ఇంకా అందరికీ ముందుగా అయితే అమ్మాయి చేతితోటి అయితే తాంబూలం అయితే ఇప్పిస్తారనమాట. ఒక 5గురికి కానీ 9 మంది లేదా 11 మంది అలా అయితే ఇప్పిస్తారనమాట. తాంబూలాలు ఇప్పించిన తర్వాత మంగళహారతి అయితే పాడతారనమాట. ఇక్కడ వచ్చేసరికి తోటి పెళ్లి కూతురుకు కూడా nalugu పెట్టేస్తున్నారు, తెగ రుద్దేసేస్తున్నారు. ఇక్కడ మాత్రం బ్యాండ్ మేళం మాత్రం అస్సలు ఆపట్లేదండి. pellikuthurnicheyadam మొదలుపెట్టిన దగ్గర నుండి ముగ్గేసి పీటలేసి పిల్లల్ని లోపల నుంచి బయటకు తీసుకొచ్చిన దగ్గర నుంచి మొదలుపెట్టారు. అస్సలు ఆపనే ఆపట్లేదు. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే పల్లెటూరు సరదాలు అయితే మొదలైపోయినాయి. వదిన ఆడపడుచులే కానీ అత్త కోడళ్ళే కానీ అలా సరదాగా ఉంటుంది. బావ మరదళ్ళ సరసాలు అయితే ఇక్కడ మరీ ఎక్కువగా ఉంటాయి పల్లెటూరు కాబట్టి. ఇక్కడైతే ఇంకా లాస్ట్లో నాకైతే తాంబూలం అయితే ఇచ్చేస్తుంది మా అమ్మాయి. ఇంక నేను కూడా ఆశీర్వదించేస్తున్నాను. అందరూ ఇంకా ఒక 11 మందికి అయితే తాంబూలం అయితే ఇప్పించారనమాట అమ్మాయి చేతితోటి. ఇంకా తాంబూలాలు అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకైతే హారతి అయితే మంగళహారతి అయితే ఇస్తారనమాట. మంగళహారతి పాట పాడుకుంటూ చక్కగా సరదాగా ఇంకా అయితే మొదలేశారనమాట. సరసాలు అనేవి వదిన మరదళ్ళు అలా జంటలు జంటలుగా ఉండి ఒకరికొకరు పసుపు రాసేసుకుంటారు. ఈ సరదా అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మంగళ స్నానం టైంలో అసలు పెద్దవాళ్ళు పిల్లలు అనేం కాదు, అసలు మామూలుగా రెచ్చిపోలేదు. ఎంత ఇదిగా ఉంటారా అని నాకు అలాగే అనిపించింది. ఏదో సినిమాలో రెచ్చిపోదాం బ్రదర్ అంటారు కదా, ఆ టైపు జరిగిందనమాట. నేనే షాక్ అయిపోయా, బాబోయ్ ఏంటి ఇలా ఆడుకుంటున్నారు వాటర్ తోటి, అమ్మో పడిపోతారేమో అని నాకే అనిపించింది. పెళ్లి కూతురిని సంగతి పక్కన పెట్టేసేసి వాళ్ళ జలకాలు అయితే ఎక్కువైపోయినాయి అనమాట. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మాయికి మంగళహారతి అయితే ఇచ్చేశారు. అసలు నలుగు పెట్టిన తర్వాత వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు ఏంటి అనేది చూసేయండి ఫ్రెండ్స్. అసలు బాగా ఎప్పుడెప్పుడు పైకి లేపుతారా అన్నట్టయితే ఇద్దరు అయితే కూర్చున్నారు. చూడండి చూడండి వాళ్ళ మొహాలు చూడండి ఎలా ఉన్నాయో. నలుగు పెట్టి చక్కగా ఎప్పుడెప్పుడు మాకు స్నానం చేపిస్తారా అన్నట్టు అయితే కూర్చున్నారు. ఈ దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ చూపించాను కదా వాళ్ళ బావని, ఆ బావ లాస్ట్కి వచ్చేసరికి పెళ్లి కూతురికి మట్టి పేడ కలిపి అయితే మొహానికి అయితే రాసేసాడు. ఆ వీడియో కూడా లాస్ట్లో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నలుగు మొత్తం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకైతే అమ్మాయిని పైకి లేపే ముందు ఏదో చిన్న ఫోటో అనమాట, నా థంబ్నెయిల్ కోసమే. అమ్మాయిని పైకి లేపే ముందు మనం బిందెలు అవన్నీ రెడీ చేసుకుని తీసుకుని రావడానికి అయితే లోపలికి వెళ్ళేసాము. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళైతే ఎప్పుడెప్పుడు మమ్మల్ని పైకి లేపుతారా అన్నట్టు మా అమ్మాయి మెడ అయితే వాళ్ళు చేసింది చూసారు కదా. కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా అదంతా సంబరం అందులో. చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి. వీళ్ళనైతే ఇంకా పైకి అయితే స్నానానికి అయితే లేపేస్తున్నారు. మంగళ స్నానం చేపిస్తారు కదా. మేమైతే లోపల ఉన్న బిందెలు అవన్నీ మా వారు అయితే రెడీ చేశారు కదా, మా అల్లుడు మా ఆయన రెడీ చేశారు కదా. ఇంకా అవైతే ఏదో ముత్తైదువులు అందరూ కలిపి పట్టుకుని వస్తున్నట్టుగా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. చాలా మంచిగా అనిపించింది ఇక్కడ కూడా. ఇక్కడ నుంచి ఇంకా నేను ఓన్ వాయిస్ ఇవ్వడానికి ఏముంటుందండి, సరదాగా మీరు కూడా ఎంజాయ్ చేస్తూ చూసేయండి.
కృష్ణుడు పాట.
కనబడుతుందా? ఏ పిల్లకు ఊపిరాడట్లా ఆగండి, పిల్లకు ఊపిరాడట్లా ఆగండి, పిల్లకు ఊపిరాడతల్లా.
ఇటు చూడు చిన్నారి, చూడట్లా. బింది బింది, ఏ ఇటు చూడండి, పైకి చూడండి. ఒకసారి ఇటు చూడండి. అల్లే ఆపి ఒకసారి అందరు ఇటు చూడమని. ఆపండి, చూడండి చూడండి ఇటు. బాబా బాబా బా ఆపిందే. పట్టుకుంది, ఫోటో తీస్తా, పట్టుకోండి. అలాగా పొయ్యి బాకండి, పట్టుకో. అవా చేయి అయిపోయా. ఏ పట్టుకో, నేను వెళ్తా, నేను వెళ్తా. చక్కది.
ఓయమ్మో, mangalasnanam ఏమో కానీ రచ్చ లేపేశారు ఈ పెద్దోళ్ళందరూ. ఈ వయసులోనే వీళ్ళు ఎంత ఇదిగా ఆడుతున్నారంటే మా ఏజ్లో ఉన్నప్పుడు ఇంకెంత ఇదిగా ఆడారు. ఇక్కడైతే లాస్ట్లో ఇంకా పెళ్లి కూతురు పక్కన ఏదన్నా ఒక చిన్న క్లిప్పింగ్ అంటే ఒక ఫోటో తీసుకుందాం అన్నట్టుగా నిలబడ్డాం అనమాట. సడన్గా ఎక్కడి నుండి వచ్చాడో తెలీదు మా పెద్దల్లుడు. పెళ్లి కూతురికి అయితే పాపం మట్టి అయితే రాసేసాడు, మట్టి పేడ కలిపి రాసేసాడు. వాళ్ళ ఆవిడేమో వాసన వస్తుంది అని కామెడీ అనమాట. ఇక్కడ ఇది మొత్తం అయిపోయింది, రచ్చ రచ్చ చేసేసారు బాగా. పిల్లలు పెద్దవాళ్ళు ఆయన ఏం కాదు కానీ మామూలుగా జలకాలు ఆడలేదు. మంగళ స్నానాలు అంటే ఎంత ఇదిగా ఉంటారా అని నాకు ఇప్పుడే అనిపించింది ఫస్ట్ టైము. ఇంకైతే అందరూ ఎటు వాళ్ళు అయితే అటు వెళ్ళిపోయారు. ఇంకొన్న వాళ్ళు మాత్రమే బాగా అలసిపోయినట్టున్నారు. ఇంకా డ్రింక్ అయితే తెచ్చుకున్నారు. ఫైనల్గా ఆ డ్రింక్ తెచ్చుకుని అది కూడా తాగకుండా అది కూడా పోసేసుకున్నారా బాబు. ఇంతవరకు సమ్మర్ అంటే ఎవరన్నా డ్రింక్ తెచ్చి పెడితే బాగుండు అన్నట్టు చూసేవాళ్ళు. ఈ మూమెంట్లో డ్రింకులు కూడా పోసేసుకున్నారనమాట. అంత ఇదిగా అయిపోయింది. ఇక్కడ చూసారా బాటిల్ ఎలా ఉన్నాయో, తాగడం తక్కువ పోసుకోవడం ఎక్కువ అన్నట్టు అయితే ఉంది. చాలా సరదాగా జరిగింది. ఈవిడైతే మా అత్తయ్య అనమాట. బాబోయ్ ఆవిడ చూడండి ఎలా గోడ మీదకి విసిరేస్తుందో. మా చిన్నమ్మ అనమాట, అటువైపు ఉంది ఆవిడ. ఇక్కడైతే అంతా అయిపోయింది. ఇంక లాస్ట్లో అలసిపోయారనమాట. ఇంకా అలసిపోయిన తర్వాత డ్రింకులు అయితే తాగుతున్నారు. వీడియో బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. కొన్ని ఫొటోస్ అయితే వస్తాయి అనమాట, సరదాగా మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియో అప్పగింతల వీడియో కూడా వస్తుంది అనమాట, అది అస్సలు మిస్ అవ్వకండి. ప్రతి అమ్మాయికి జరిగేది అదే కదా. మెయిన్ థింగ్ వచ్చేసరికి అత్తవారింటికి అమ్మాయి వెళ్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. ఒకవైపు సంతోషం ఎలా ఉంటుందో అలాగే చెప్పుకోలేని బాధ కూడా ఉంటుంది కదా. ఆ వీడియో అయితే నెక్స్ట్ అయితే వస్తుంది అనమాట. అది పార్ట్ 3 ఇలా పెడతానమాట. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంజాయ్ చేశారా లేదా, సరదాగా ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఫొటోస్ అన్నీ చూసేయండి. ఓకేనా, బాయ్.